హలో అండి, ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకుందాం రండి. ముందుగా ఒక మందపాటి ప్యాన్ని పెట్టుకుని దానిలో నెయ్యి వేసుకుందాము. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నెయ్యి ఉంటే పర్ఫెక్ట్ కొలతలు సరిపోతాయండి. కానీ నేను అంత నెయ్యి యూజ్ చేయను, హెల్త్ కూడా మంచిది కాదు. మళ్ళీ మీరే కామెంట్ బాక్స్లో పెడతారు అంత నెయ్యినా యూజ్ చేయొద్దు అని. ఒక 2-3 స్పూన్లు వేసుకుని మొత్తం తర్వాత జీడిపప్పు, కిస్మిస్, కట్ చేసి పెట్టుకున్న బాదం మొత్తం వేసుకుని వేపుకోవాలండి. ఇలా కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ బొంబాయి రవ్వ తీసుకుందాము. ఆ గ్లాస్తో తీసుకుని మనం మొత్తం వేపుకోవాలండి. ఈ వేపిన జీడిపప్పు, కిస్మిస్ సపరేట్ పెట్టాల్సిన అవసరం లేదండి, దానిలోనే వేపి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు రెండు కలిపి వేపుకోవాలి. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి అండి మీరు కూడా. మొత్తం పచ్చివాసన పోయేంత వరకు, రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. తర్వాత మనం పక్కన వాటర్ పెట్టుకుందామండి గోరువెచ్చగా. చన్నీళ్ళు పోస్తే బొంబాయి రవ్వ కదండి, ముద్ద ముద్ద అయిపోతుంది. కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకుందాము. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు వాటర్ తీసుకుందాము. ఇలా 3 గ్లాసులు వాటర్ని మనం గోరువెచ్చ నీళ్ళుగా చేసుకున్న వాటిని తీసుకుని ఇలా పోసుకుంటూ ఉండాలి. నేను కెమెరా ఫోన్ తీస్తున్నాను కాబట్టి ఇలా కొంచెం కొంచెం పోస్తున్నాను. ఒక గరిటెతో తిప్పుతూ ఇట్లా పక్క నుండి పోస్తూ ఉంటే ఉండ కట్టకుండా మంచిగా వస్తుందండి. అలా మొత్తం మనం 3 గ్లాసెస్ వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం కలిసేలా తిప్పుకోవాలి. ఇలా అయిన తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వకి గ్లాసున్నర షుగర్ వేసుకుందాము. నేను ఆల్రెడీ కొలిసి పక్కన పెట్టాను, మీకు చూపించడం కోసం వేస్తున్నాను. ఇలా షుగర్ కూడా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి గ్లాసున్నర షుగరు, 3 గ్లాసుల వాటర్ వేసుకుని ఈ ప్రాసెస్లో చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దేవుని ప్రసాదం కూడా చేసుకోవచ్చు. తొందరగా అయిపోయే రెసిపీ అండి.
తర్వాత మనం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందాము. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే మనం చిటికెడు పసుపు కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి ఎల్లో కలర్లో వస్తుంది. ఇలా కలర్ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఇది చిన్నపిల్లలు అయితే కొంచెం బాగా ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం కలిసిన తర్వాత మనం ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీని దంచి వేసుకుందాము. దీన్ని కూడా మొత్తం కలుపుకోవాలి. తర్వాత మనం ఆ ప్యాన్కి అంటుకోకుండా ఉండే విధంగా చూసుకుని, చూస్తున్నారు కదా, ఇలా చూసి మనం ఆఫ్ చేసేసుకుందాము. తర్వాత మనం ఒక బౌల్లో ఇలా చేసుకుని గార్నిష్ చేసుకుందామండి. ఎంతో రుచికరమైన rava kesari రెడీ. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం కామెంట్ బాక్స్లో పింగ్ చేయండి. Thank you for watching videos. Thank you.